Vijayawada, Guntur, Tenali పరిసర ప్రాంతాల వరకు శుభవార్త. ఈ రాబోతున్న నవంబర్ ఇరవై ఐదవ తారీఖున విజయవాడలో స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన నిర్వహించబోతున్నాము. గమనించండి, స్థలం the Salvation Army function hall, Fun Times Club road, Teachers Colony, Vijayawada. ఒకవేళ మీరు విజయవాడ కానీ గుంటూరు, తెనాలి, ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నట్టయితే మీకు శుభవార్త. తప్పకుండా ఈ ఆరాధనకు కుటుంబాలుగా తరలిరండి. మీతో పాటు అనేకులను తోడుకొని రండి. స్థలం the Salvation Army function hall, Fun Times Club road, Teachers Colony, Vijayawada. ఉదయం పదకొండు గంటలకి ఈ యొక్క ఆరాధన ఆరంభించబడబోతుంది. తప్పకుండా కుటుంబాలుగా రండి. ఆ రోజు ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నతంగా దర్శించబోతున్నాడు. ఒకవేళ మీరు దురాత్మల చేత, దయ్యాల చేత, చేతబడుల చేత, అనారోగ్యాల చేత, సరైన వాక్యం లేక పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం కొరకు మీరు ఎదురు చూస్తున్నారా, తప్పకుండా రండి. ఈ ఆరాధన మిస్ అవ్వద్దు. దేవుడు నాకు తెలియజేశాడు, నేను మీ మధ్యలో బలమైన కార్యాలు జరిగిస్తానని తెలియజేశాడు. లాస్ట్ మంత్ గుంటూరులో దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు. తప్పకుండా ఈ ఆరాధనకు రండి. దేవుని యొక్క మహిమ కలిగిన కార్యాలు మీరు చూడబోతున్నారు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise Lord.